ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏంటి అసలు?
నా పేరు రూప, మల్లికార్జున నగర్లో ఉంటున్నాము. ఇక్కడ అయితే మోరి ఏలాగా ఉందంటే ఆ స్మెల్ భరించలేకపోతున్నాము. మనది ఏసీ, టీవీ అన్ని ఖరాబ్ అయిపోతున్నాయి. ఒక పట్టీలు వేసుకుంటే రోడ్డు బోర్డు లాగా ఉంటుంది, గాడ్ల పట్లు నల్లగా అవుతుంది.
తాళ్ల పట్టీలు కూడా నల్లగా అయిపోతుంది.
మనకి స్మెల్ భరించలేకపోతున్నాం. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ స్మెల్కి దోమలు అయితే ఇంకా ఆరు గంటల తర్వాత బయట నిలబడక ఒక్క సెకండ్ ఉండలేము. ఆ దోమలు చచ్చిపోతున్నాం ఇక్కడ.
Okay
ఇప్పుడు ఇవి ఎవరైనా రాకపోతే మనం రోడ్డు మీద ధర్నా చేస్తాం అందరు కలిసి.
ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళాము.
ఎమ్మెల్యే దగ్గర వెళ్ళాము, కార్పొరేటర్ దగ్గర, అందరి దగ్గర వెళ్ళాము. వెళ్ళినాక అన్ని అయింది.
మా సమస్య పరిష్కారం అవుతుంది.
సమస్య గారు అది కావాలి మనకి.
okay
గోడ మనకి ఇది ఇది కట్టాలి, గోడలు వద్దు, స్లాబ్ వేసేయాలి మనకి.
okay బాక్స్ కల్వర్ట్ లాగా మొత్తం కంప్లీట్ బాక్స్
slab వేసి మనకు మంచిగా చేయాలి, మనకు కావాలి.
అక్కడ బోర్డు పాలు చేశారు, అలాగే
లైన్ వేయాలంటారు మీరు.
బోర్డు పనులు చేశారు, అలా కావాలి మనకి.
ఓకే,
అక్కడ చేసినాం.
అంతవరకు ధర్నాలు చేస్తాం.
అంతవరకు ధర్నం చేస్తూనే ఉంటాం మేము, అందరు కలుస్తాం.
బాక్స్ తో పాటు కెమికల్ వాటర్.
ఇక్కడ ఉన్నవారు అందరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ సమస్య అసలు మీరు?
ఫోర్ ఇయర్స్ నేను వచ్చి అయింది.
ఓకే ఓకే
దానికన్నా ముందు వీళ్ళందరూ ఉన్నారు కదా, మంచిగా ఉంది ఉప్పలని వచ్చిన మనకు స్నేహపురి కాలం ఇల్లు ఉంది, అది వదిలేసి ఇక్కడ వచ్చితే ఇలాగుంది. నేను అంటున్నా అమ్మేసి వెళ్ళిపోతాం అంటున్నా నేను. అంత పరిస్థితి అయిపోయింది నాకు.
ఆహా
ఆ స్మెల్ భరించిన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరికీ రోగాలు వస్తున్నాయి, ఊపిరి ఆడట్లేదు మనకి.
కిరాయి వాళ్ళు కూడా రావట్లేదు.
చూడండి పొద్దున ఎంత స్మెల్ వస్తుంది మీకు. నైట్ పొద్దున అంత ఎక్కువ, నైట్ పొద్దున ఫోర్ ఫోర్ ఓ క్లాక్ ఎక్కువ ఉంటుంది,
ఇంకా సార్ తెల్లారగట్లా నీకు రెండు మూడు ప్రాంతంలో నిద్ర లేచినాం అనుకో, ఇంకా నీకు నిద్ర మళ్ళీ పట్టది.
మళ్ళీ నిద్ర రాదు, అంత స్మెల్ ఉంటుంది.
అంత భయంకర నిద్రలో మత్తులు వెళ్ళిపోతుంది.
ఫోర్ మళ్ళీ
తెల్లారగట్లా విపరీతమైన నీళ్ళు.
ఉప్పల్ చౌరస్తా ధర్నా చేస్తాం అందరం కలిసి.
ఆ.
బోర్ వాటర్ పెట్టినా అదే స్మెల్ వస్తుంది మళ్ళీ.
ఉప్పల్ చౌరస్తా
ఆ.
మన మనం ఇప్పుడు అందరు కలిసి ముప్పై సంవత్సరాలు ధర్నా చేస్తాం.
అందరం ధర్నా చేస్తాం,
ఇంకా హైవే బ్లాక్ చేస్తాము, ఇది పరిష్కారం చేయకపోతే అందరూ అదే చేస్తాం.
హైవే బ్లాక్ చేస్తాం.
ఓకే.
నిలబడండి బాబు, మీరు మా మనుషులే కదా.
మీరు ఇక్కడ ఇక్కడ టైం స్పెండ్ చేసి వాసన మీరు కూడా పీల్చుకుంటారు.
వాసన పీల్చుకుంటారు, గాలి అయితే పీల్చుకుంటారు కదా.
ఇక్కడ మీకు పని ఉంది కనుకనే ఉన్నారు కదా.
మా సమస్యను పరిష్కరించే వరకు వదిలిపెట్టేది లేదు. మా సమస్యను పరిష్కరించే వరకు వదిలిపెట్టేది లేదు. మా సమస్యను పరిష్కరించే వరకు ఎవరిని వదిలిపెట్టేది లేదు. పొల్యూషన్ బోర్డు ముట్టడిస్తాం, అధికారులను ముట్టడిస్తాం, ప్రజానేతలను ముట్టడిస్తాం. ఉప్పల్ చౌరస్తాలో హైవే బ్లాక్ చేసి ధర్నా చేస్తాం.